కష్టపడి సెలెక్ట్ అయినటువంటి బిడ్డల్ని మీరు ఒక మనోవేదనకు గురి చేస్తూ, ఒకవేళ వాళ్ళు ఇట్లాంటి స్టేట్మెంట్స్ విని వారికి ఏదైనా అయితే ఎవడు బాధ్యత తీసుకుంటాడు? ఈ యొక్క పొలిటికల్ లీడర్ ఎవడైనా వచ్చేసి మాట్లాడతాడా? వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడతారా? నిన్నటి మొన్నటి వరకు వీళ్ళందరూ మా స్టూడెంట్స్, మేము తయారు చేస్తే వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, మా టెస్ట్ సిరీస్లు తీసుకొని వీళ్ళు ఈరోజు సెలెక్ట్ అయ్యి ఇక్కడ కూర్చున్నారని ఫోటోలు వేసేసి వాళ్ళకి దండలేసి సన్మానాలు చేసినటువంటి పెద్ద నాయకులు ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో అదే ప్రొఫెసర్స్ ఈరోజు వచ్చేసి ఇందులో అవకతవకలు జరిగాయి, వీళ్ళు అన్యాయంగా వచ్చారు, అన్యాయం చేశారు, 3 కోట్ల రూపాయలు ఇచ్చారు అనేటువంటి స్టేట్మెంట్స్ కొంతమంది చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. దయచేసి మా యొక్క వినతి ఏంటనంటే ప్రభుత్వానికి కానీ, నాయకులకు కానీ, రాజకీయ పార్టీలకు కానీ గ్రూప్ 1 ఆఫీసర్స్ ఎవరైతే ఈ యొక్క పర్టికులర్ కాంపిటేటివ్ స్పిరిట్స్ తోటి సెలెక్ట్ అయి ఉన్నారో, తర్వాత కాని వారిలో కూడా బెస్ట్ ఆఫ్ the minds ఈ స్టేట్కి సంబంధించి తెలంగాణలో డెవలప్మెంట్లో భాగంగా ఉండాలనే ఒక ఆశతో ఈ యొక్క గ్రూప్ 1 ఆఫీసర్స్ కంటే అత్యున్నతమైన ఉద్యోగాలను వదులుకున్న వాళ్ళు ఇందులో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చే శాలరీస్ కంటే మంచి శాలరీస్ వదులుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలంగాణ డెవలప్మెంట్లో భాగంగా మేము ఉండాలి, ఈ యొక్క స్టేట్లో మా యొక్క కాంట్రిబ్యూషన్ మేము ఇందులో వెదజల్లాలి, దీంట్లో మేము ముందుగా ఉండాలి అనేసి ఒక కసితోటి తెలంగాణపై ఉన్నటువంటి ప్రేమతోటి ఇక్కడ కూర్చున్నటువంటి బిడ్డలు ఉన్నారు. దయచేసి ఇంత పెద్ద ఉత్తమమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగ అభ్యర్థులని మీరు అంత చిల్లరగా ఒక రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేస్తూ వీరి యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీయొద్దని మీ అందరినీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ యొక్క రాజకీయపరమైనటువంటి విషయాలను కనుక మీరు వీరిపైన రుద్దితే రేపు ఒకవేళ ఇదే విధంగా వీరు కూడా మీలో అంతే రివర్ట్ అయితే రేపు ఇదే విద్యార్థులు ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు రేపు రాజకీయాలు చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ రాజకీయాలను కూడా ప్రభావితం చేసేటువంటి వ్యక్తులుగా వీరు తయారవుతారు. దయచేసి అటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వద్దు. ఎందుకంటే వారు ఈ యొక్క సమాజంలో ఒక నాయకులుగా, ఒక ఆఫీసర్లుగా ఉండి ఈ యొక్క సమాజ అభివృద్ధికి చెందించడానికి వారు ఇక్కడ ఉన్నారు. అంతేగాని వాళ్ళు రాజకీయాలు చేయడానికి రాలేదు. కానీ ఇట్లాంటి ఆరోపణలు చేయడం వల్ల వారు రేపు రాజకీయాలు చేయాల్సిన కర్మ కూడా వారికి పట్టే దరిద్రం వస్తుంది. కాబట్టి దయచేసి అటువంటి అవకాశాన్ని కల్పించకుండా ప్రభుత్వాలకి మా యొక్క మనవి ఏంటంటే ఈ యొక్క ఒక టైం బౌండ్ ప్రాసెస్ని మీరు సెలెక్ట్ చేయండి దయచేసి. ఎందుకంటే విద్యార్థులందరికీ న్యాయం జరగాలి, గెలిచిన వాళ్ళకి కావాలి, ఓడిపోయిన వాళ్ళకి కావాలి, ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా ఏ విధమైన విధానాలు మనం అవలంబిస్తే అందరికీ మేలు జరుగుతుందో పెద్దలందరూ కూర్చొని నిర్ణయం చేయండి. మీడియా హౌసెస్ ఉన్నాయి, పెద్దలు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, చాలా మంది న్యాయ వ్యవస్థలో కోవిదులు ఉన్నారు. మీరందరూ కూడా నిర్ణయాలు చేయండి, సమాజానికి మేలుకరమైనటువంటి నిర్ణయాలు చేసి మీరు అందరికీ న్యాయం చేయాలని కోరుతూ అవకాశాన్ని ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.